భద్రాచలంలోని అంబేద్కర్ సెంటర్లో ఉన్న ఓ వస్త్ర దుకాణం తెరవడం లేదని మహిళలు ఆందోళనకు దిగారు. వస్త్ర దుకాణ యజమాని 1 రూపాయికే చీరలు ఇస్తామని 2 రోజులుగా చుట్టుపక్కల గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. ఉదయం నుంచి మహిళలు అధిక సంఖ్యలో వస్త్ర దుకాణం వద్దకు చేరుకోగా ఆలస్యంగా దుకాణం తెరవడంతో స్త్రీలు ఒక్కసారిగా లోనికి ఎగబడ్డారు. దీంతో అందరినీ బయటికి నెట్టేసి దుకాణాన్ని మూసివేశాడు. ఇది తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని యజమానిని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు.
రమ్మన్నాడు లోపలికి, మళ్ళీ బయటికి పొమ్మన్నాడు. రూపాయలు రమ్మన్నాడు, లోపలికి రమ్మన్నాడు, మళ్ళీ చీర బయటికి ఎవరి సేవలు ఒకరి మీద ఒకరు పడ్డారు, బయటికి వేశారు.
ప్రాణం పోయేదయ్యా, ప్రాణం పోయేది.
కొంతమంది పడిపోయారు, పోయారు. ముసలాళ్ళు అయితే కొంతమంది తొక్కుడు.
కొంచెం కావస్తుంది వాళ్ళ నన్ను ఆ పిల్ల లాక్కొచ్చింది కదా, నన్ను లాక్కొచ్చింది. చెప్పు.
ఎందుకు ఎలా ఇచ్చారు? ప్లాంప్లెట్లు ఎందుకు పంచారు? టోకెన్లు డబ్బులు తీసుకుని టోకెన్ ఇచ్చారు, మరి చీరలు ఇవ్వలేదు. మరి ఇల్లు ఇచ్చేసారు, వందనాలకు అందేశారు. మా లాంటి మేము ఇలాగే వెళ్ళిపోయాం. మరి అలాంటప్పుడు ఈ లోకల్లోనే ప్రచారం చేసుకోవాలి. సారపాక, గాంధీనగర్ అవన్నీ ఎందుకు ప్రచారం చేయాలి?
ఎగబడబట్టాక ఇంత కాడికి వచ్చింది అందరూ అనుకోపోరా. ఆ బాబుది ఏం తప్పు లేదు, ఆ సార్ తప్పులేదు. లైన్గా రండి అమ్మ, అమ్మ రండి అమ్మ, అందరికి ఇస్తున్నాను. ఎప్పుడైనా కానీ అన్నం పెట్టేట వాళ్ళని మనం అనుకోవాలి.